మన శరీర ఆరోగ్యానికి ఆరు పోషకాలు ప్రతిరోజు కావాలి. విటమిన్స్, మినరల్స్, పీచు పదార్థాలు, పిండి పదార్థాలు, మాంసకృత్తులు, కొవ్వు పదార్థాలు. ఈ ఆరు పోషక పదార్థాలలో నాలుగు నూటికి ఎనభై తొంభై మందికి లోపిస్తున్నాయి. ఆ లోపాలున్న ఆహారాలు ఏమిటంటే విటమిన్స్, మినరల్స్, పీచు పదార్థాలు మరియు ప్రోటీన్. ఈ నాలుగు లోపాలనేవి మనం సవరించుకోవాలి అంటే సాధ్యమైనంత వరకు కాస్త న్యాచురల్ ఫుడ్స్ అంటే నట్స్ నానపెట్టిన తినటం కానీ, స్ప్రౌట్స్ కానీ, పప్పు ఆకుకూర లాంటివి ఎక్కువ తీసుకోవటం కానీ, ఫ్రూట్స్ ఎక్కువగా ఒక ముప్పై నలభై శాతం ఆహారంగా ప్రతిరోజు తీసుకోవాలని ఒక నియమం పెట్టుకుంటే ఈ నాలుగు పోషక లోపాలని మనం సవరించుకోవటానికి ఇవి బాగా ఉపయోగపడతాయి. ఈ నాలుగు లోపించినాయని మనకు వెంటనే సమస్యలు కనపడవు. దీర్ఘకాలికంగా ఎప్పుడో సమస్యలు వస్తూ ఉంటాయి. ముందు నుంచి ఇలాంటివి అందిస్తే దీర్ఘరోగాలు రాకుండా ఇమ్యూనిటీ చాలా బాగుంటుంది.